అంజురావు గారు, చైనా సెప్టెంబర్ 3న విక్టరీ పెరేడ్ నిర్వహిస్తోంది. అసలు ఈ విక్టరీ పెరేడ్ అంటే ఏంటి, ఎందుకు చైనా ఈ విక్టరీ పెరేడ్ని నిర్వహిస్తోంది అనేది ఒక ప్రశ్న అయితే, మోదీ ఈ విక్టరీ పెరేడ్కి అటెండ్ కావడం లేదు. 40 దేశాల అధినేతలు మాత్రం అటెండ్ అవుతున్న పరిస్థితి ఏమంటారు?
ఎస్ అండి, ఇప్పుడు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషను ఈ ఆగస్టు 31 సెప్టెంబర్ 1న జరుగుతుంటే దానికి మధ్యలో ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి, అంటే 2 రోజులు రెండు గ్యాప్ ఇచ్చి 3వ తారీఖున బీజింగ్లో విక్టరీ పెరేడ్ అనేది ఒకటి చేస్తుంది చైనా. ఇది విచిత్రం ఏంటంటే ఈ విక్టరీ పీరియడ్ అనేది చైనా యొక్క పవర్ని పవర్ ప్రొజెక్షన్ అంటారన్నమాట. ఈ పవర్ ప్రొజెక్షన్ అంటే నాకు ఎంత పవర్ ఉందో ప్రపంచానికి చూపించడానికి విక్టరీ పీరియడ్ పెట్టింది. ఈ టియాంజిన్ అనేది బీజింగ్కి నార్త్ సైడ్లో కొన్ని వందల కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఆ వందల కిలోమీటర్లు ఉన్న అక్కడ దేశాధినేతల్ని వెంటనే మీరు ఈ మీటింగ్ అయిన తర్వాత వెళ్ళకండి, విక్టరీ పీరియడ్లో బీజింగ్లో పాల్గొనండి అని చెప్పింది. దీనికి పుతిన్ గారు ఉంటున్నారు, తర్వాత ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ వస్తున్నాడు కొత్తగా, తర్వాత వియత్నాం నుండి, తర్వాత ఇండోనేషియా మినహాయిస్తే అన్ని దేశాలు, కంబోడియా, లావోస్, థాయిలాండ్ నుంచి, అటు మంగోలియా నుంచి, ఇటు సెంట్రల్ ఏషియన్, పాకిస్తాన్ ప్రధాని, ఆఫ్రికన్ కంట్రీస్ మొత్తం 37 నుండి 40 దేశాధినేతలు విక్టరీ పీరియడ్లో పాల్గొంటున్నారు. ప్రపంచానికి చూపించబోతుంది. ఏంటంటే చైనా ఎందుకు చేస్తుంది విక్టరీ పీరియడ్ అంటే ఏంటంటే 80వ యానివర్సరీ. ఈ రెండవ ప్రపంచ యుద్ధంలో చైనా జపాన్ని ఓడించి 80 సంవత్సరాలు అవుతుంది, దానికి పురస్కరించుకుని ప్రతి సంవత్సరం విక్టరీ పీరియడ్ చేస్తుంది. ఇది 80వ సంవత్సరం. యాక్చువల్గా రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ ఓడించింది మేమే, దీన్ని ఓడించడం వల్ల దానికి అవమానం, ఎందుకంటే మా చైనా చాలా దారుణం చేసింది అది 1905 నుంచి, కాబట్టి మేము ఇచ్చాం. రెండవ ప్రపంచ యుద్ధం గెలిచింది చైనా వల్ల, చాలా కీలక పాత్ర పోషించిందని చైనా చెప్పుకుంటుంది. ఇదేంటంటే వెస్ట్రన్ కంట్రీస్కి ఎగ్నెస్ట్, గుర్తుపెట్టుకోవాలి. ఇది anti America, anti western, anti జపాన్కి జరుగుతున్న విక్టరీ పీరియడ్. ఈ పెరేడ్లో చైనా తన డాంగ్ఫెంగ్ 17 డాంగ్ఫెంగ్ మిసైల్ని, హైపర్సోనిక్ మిసైల్ని, ఎయిర్క్రాఫ్ట్ అన్నిటిని ప్రదర్శించబోతుందండి. China PLA, People's Liberation Army, People Liberation Air Force, PLAA, తర్వాత పీపుల్ లిబరేషన్ నేవీకి సంబంధించిన అన్ని సాయుధ శకటాలు అక్కడ పెట్టబోతుంది. ప్రపంచానికి నేను ఎంత గ్రోత్ అయ్యానో చూపించబోతుంది, ఆర్థికంగా కూడా చూపిస్తుంది అనమాట. ఈ పెరేడ్ జరిగితే అమెరికాకి దడ, జపాన్కి దడ. ఆల్రెడీ జపాన్ అందరిని వేడుకుందనమాట, మీరు ఎవరు వెళ్ళకండి అని. కానీ ఎవరో పట్టించుకోకుండా చాలామంది వెళ్తున్నారు. ఈ విక్టరీ పెరేడ్లో ఇంకో షాకింగ్ ఏంటంటేనండి, ఇండియన్ ప్రధాని అక్కడ టియాంజిన్ వెళ్తున్నారు కాబట్టి అక్కడ నుంచి అక్కడికి డైరెక్ట్గా న్యూఢిల్లీ వచ్చేస్తున్నారు ఇది అవగానే. కానీ విక్టరీ పెరేడ్లో భారత ప్రధాని పార్టిసిపేట్ చేయడం లేదు.
జీ జిన్పింగ్ అడిగిన ఎందుకు అంటే ఇది ఇక్కడే అసలైన దౌత్యం ఉంది. ఎందుకంటే మొన్నే 2 రోజులు జపాన్ వెళ్ళడం జరిగింది. ఇది ఎగినెస్ట్ జపాన్, ఎగినెస్ట్ అమెరికా జరుగుతుంది ఈ విక్టరీ పీరియడ్. ప్రపంచంలో వెస్ట్రన్ కంట్రీస్కి ఎగినెస్ట్గా. ఇండియా ఏంటి, జపాన్కి మిత్రురాలు, అమెరికాకి మిత్రురాలు, వెస్ట్రన్ కంట్రీస్ మనం దూరం అవ్వలే. ఎందుకంటే చైనాని పూర్తిగా మనం నమ్మలేం. ఒకవేళ చైనాతో మనకు స్నేహం ఉన్నా, అన్నిటితో స్నేహం ఉన్నా, భారత విధానం ఏంటంటే దౌత్య విధానంలో మల్టీ పోలార్ వరల్డ్, మల్టీ అంటే బహుళ ధ్రువ ప్రపంచం. ప్రపంచంలో చాలా పవర్లు ఉండాలి, ఒకటే పవర్ ఉండకూడదు. అటు అమెరికా పవర్ పోతే నువ్వు చైనా పవర్ కోరుకుంటుంది, చైనా యూనిపోలార్ వరల్డ్, అలా కుదరదు. రష్యా ఉండు, చైనా ఉండు, మేముంటాం, జపాన్ ఉంటుంది, అమెరికా ఓ పక్కన ఉంటుంది, యూరోప్, అలా మల్టీపోలార్ ఉంటుంది. అంతేకాని నువ్వు ఒక్కదాని అవ్వడం కుదరదు, నీ మల్టీ మీ ఫోర్స్ ఉపయోగించి. పైగా మేము జపాన్కి మిత్రురాలం కాబట్టి జపాన్ హర్ట్ చేయం, వచ్చేస్తున్నాం. 2, ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ. ఎందుకు మాకు దౌత్య విధానంలో మేము ఇండిపెండెంట్గా వ్యవహరిస్తాం, స్వతంత్రంగా, ఎవరికి మేము లొంగం, మాకేం కావాలో ప్రపంచానికి అయితే మేము విపత్తు కాదని ఇండియా చెప్తుంది. ఇంకా పెద్ద మెసేజ్ ఒకటి ఉందండి, అదేంటంటే ఈరోజు ప్రపంచ మీడియా అంతా ఒకటి అనుకుంటున్నారు, అమెరికా టారిఫ్ల వల్ల, ట్రంప్ పాలిటిక్స్ వల్ల ఇండియా దూరం అయ్యి రష్యా, చైనా ఇటు పుతిన్కి, జీ జిన్పింగ్ దగ్గర అయింది ఇండియా అనుకుంటున్నారు. అది కాదు అని భారత ప్రధాని చెప్తున్నారు విక్టరీ పీరియడ్లో పార్టిసిపేట్ చేయకుండా. కేవలం ఆర్థిక సహకారం కోసం. అంతకుముందు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్లకి వెళ్ళినట్టే మేము వెళ్తున్నాం. కానీ అటు అమెరికాతో గొడవ వల్ల మేము చైనాతో క్లోజ్ అవుతాం అంటే చైనాకి దగ్గర అవుతలే అంటే ఏంటండి, అంటే ఎవరైనా సహకారం మనకు అవసరమా ఉండడానికి? అటు అమెరికా లేకపోతే చైనా కావాలా, చైనా లేకపోతే అమెరికా కావాలా? ఏదో ఒకటి ఉంటేనే మనం సర్వైవ్ అవుతామా? It's impossible అనమాట. It's ridiculous. అసలు భారతదేశం తనకు తాను నిలబడగలదు. అటు అమెరికా కాదంటే చైనా దగ్గరికి వెళ్ళకుండానే మనం బతకలేమా? ఇంటర్నేషనల్ ట్రేడ్ చేయలేమా? అన్నీ చేయలేమా? మీకు అవసరం, మాకు అవసరం, అది అనమాట. ఇండిపెండెంట్ ఫారిన్ పాలసీ అనే ఒక మెసేజ్ ఇస్తున్నాం. అదేవిధంగా భారత స్నేహితుల్ని దూరం చేసుకున్నట్టు కాదు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఒకటి గమనించాలండి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లు విధిస్తే మనం అమెరికాకి దూరమైనట్టు కాదు. అమెరికా చాలా చాలా ఇంపార్టెంటు. చైనా మనకి ఇంపార్టెంటే కానీ చైనాని మనం నమ్మలేము. చైనా ఎప్పటికైనా శత్రువే. ఎందుకంటే నెక్స్ట్ 21st సెంచరీలో అదే పవర్ అవుతుంది, అమెరికా పవర్ తగ్గుతుంది. అమెరికా పవర్ తగ్గకుండా ఉండాలంటే ఇండియా సహకారం కావాలి. ఇండియా గ్రోత్ అవ్వాలంటే అమెరికా సహకారం కావాలి, గుర్తుపెట్టుకోవాలి. ఏదో ట్రంప్ ఉన్నందుకు మనం అమెరికాని ఇలా చూస్తున్నాం, కానీ ట్రంప్ లేని అమెరికా ఎప్పుడూ ఇండియాకి మిత్రులే. భారతీయులే 50 లక్షల మంది ఉంటారు, ట్రేడ్ అలాంటిది. అమెరికా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఏదో ట్రంప్ అక్కడ పాలిటిక్స్ బాగాలేదని మోడీ తెలివి తక్కువ వ్యక్తి ఏం కాదు. ట్రంప్ బాగాలేదు, కానీ ట్రంప్ శాశ్వతం కాదు అమెరికాలో. అమెరికా శాశ్వతం, ఇండియా శాశ్వతం. ట్రంప్ లేని అమెరికా ఒక రోజు వస్తుంది, ఆ టైంలో మళ్ళీ అమెరికాతో పునరుద్ధరించుకోవాలి. ఎందుకంటే అమెరికా చాలా ఇంపార్టెంట్ మనకి. చాలా కష్టపడి 30 సంవత్సరాలు డెవలప్ చేసాం. ఈరోజు ట్రంప్ టారిఫ్లు విధిస్తే ఏదో అప్పటికప్పుడు క్షణికావేశంలో వెళ్ళి చైనా దగ్గర హగ్గేసుకోమండి. చైనా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇది చాలా అతిపెద్ద దౌత్యం నిన్న చేయడం జరిగింది. అందుకనే ఇండియన్ ప్రధాని మోడీ విక్టరీ పీరియడ్లో పాల్గొవడం లేదు, అక్కడ పుతిన్ కూడా పాల్గొంటున్నాడు. 40 దేశాధినేతలైనా ఇండియా పాల్గొకుండా వచ్చేస్తుంది. ఇది ఒక రకంగా అమెరికాని కాస్త శాంతింపజేయడం. జపాన్ అద్భుతం, ఎందుకంటే 6 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టబోతుంది జపాన్, మనకి టెక్నాలజీ ఇవ్వబోతుంది. మనం సూపర్ పవర్ అవడానికి ఈరోజు జపాన్ మనకు కావాలి. జపాన్ మనం దూరం చేసుకోకూడదు పసిఫిక్ మహాసముద్రంలో. ఇంకా చైనా బోర్డర్ ప్రాబ్లం అలాగే ఉన్నాయి, ఇండియన్ ఓషన్లో స్ట్రింజ్ ఆఫ్ పెర్ల్ అలాగే ఉంది, పాకిస్తాన్కి అలాగే ఉన్నాయి. మనకి ఏమీ అది ఏం చేయలేదు, ట్రేడ్ చేసుకుందాం అంటుంది అంతే. కాబట్టి దాన్ని నమ్మి దాని విక్టరీ పీరియడ్లో, ఆల మిలిటరీ పీరియడ్లో మనం పాల్గొంటే మనం దాని పవర్ని అంగీకరించినట్టే కదా. చైనా ఆధిపత్యాన్ని మనం అంగీకరించమని చెప్పడం, బోర్డర్ రోడ్ ఇనిషియేటివ్ మనం యాక్సెప్ట్ చేయలేదు, పాకిస్తాన్ సపోర్ట్ అది ఇవ్వడాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈరోజు అది చేసే ప్రతి పని మనం యాక్సెప్ట్ చేయడం. కమ్యూనిస్ట్ చైనా అంతర్జాతీయ చట్టాలను అది ఉల్లంఘిస్తుంది. అంతర్జాతీయ చట్టాలు వద్దు, మా చట్టాలు ఉండాలంట. దానికి ఎలా కుదురుతుంది? అంతర్జాతీయ చట్టాలు ఉండాలనేది భారత్ చెప్పేది. కాబట్టి చైనాతో ఫ్రెండ్షిప్పే కానీ ప్రపంచ ఆధిపత్యం చైనాకి ఎప్పుడే రాకూడదు. అమెరికా ఆధిపత్యం ఉండాలి, అమెరికా అనేది మనకి ఇంపార్టెంట్, అన్ని దేశాలు మాకు మా ఇష్టం వచ్చినట్టే మీతో చేస్తామని చెప్పడం. సో చైనాకి మనం లొంగలేదు అనే అద్భుతమైన సందేశం నేను మోడీ గారు ఇవ్వడం జరిగిందనమాట.